మనం స్థానికంగా ఇక్కడ వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. ఇక్కడ నిన్న జరిగినటువంటి GST పైన ఇక్కడ మనం బైక్ షోరూమ్ లో ఉన్నాము. ఈ బైక్ షోరూమ్ గురించి ఇక్కడ మన మేనేజర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తానికి ఇక్కడ మనము మారుతి SUZUKI షోరూమ్ లో ఉన్నాము. ఇక్కడ మేనేజర్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, GST గురించి. ఇప్పుడు GST ముందు ఎలా ఉంది, GST రేపు నిన్న నుంచి ఎలా ఉంది సార్?
నా పేరు ఎజాజ్ అండి. ఎజాజ్, అనిరుద్ SUZUKI నుండి వర్క్ చేస్తాను యాజ్ అ మేనేజర్ వికారాబాద్ లో, ఎన్నాపల్లిలో. ఇది ఒక జెమ్ గ్రూప్ అండి. GST వల్ల బెనిఫిట్ చాలా చాలా బెనిఫిట్ ఉంది ఫర్ the customer అండి. స్పెషలైజ్లీ ఏంటంటే మన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదానికి మనకు చాలా బెనిఫిట్ వచ్చింది. దీనివల్ల 10% ఏదైతే తక్కువైందో దానివల్ల ప్రతి ఒక్క కస్టమర్ కి చాలా బెనిఫిట్ ఉంది. ఫస్ట్ ఏంటంటే కస్టమర్ అంతా ఇది లేకుండే, కానీ ఇప్పుడు ఏంటంటే తక్కువ కావడం వల్ల కొంచెం కస్టమర్స్ కూడా మాకు కూడా ఇంక్రీజ్ అయింది. ఒక వెహికల్ కి మినిమం అంటే కూడా బేసిక్ వెహికల్ కి కూడా ఒక 8,000 అట్లా తక్కువైంది ఎక్స్ షోరూమ్ ప్రైస్ మీద. అదే టాప్ ఎండ్ వరకు వచ్చే వరకు ఒక్కొక్కటి 1,50,000 అట్లా టాప్ ఎండ్ ఉంటుంది. దానికి వచ్చేసి మీకు 15,000, 16,000 అట్లా తక్కువైంది. కస్టమర్ ఏంటంటే ఇప్పుడు ఒక తక్కువ కావడం వల్ల, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఈ మంచి డెసిజన్ వల్ల కస్టమర్ కి చాలా బెనిఫిట్ అయింది అన్నట్టు.
నిన్న నుంచి కస్టమర్ ఎక్కువ వచ్చే
100%. ఇప్పుడు 22nd నుంచి ఎట్లా అంటే, 22nd కన్నా ముందు మేము ఎక్కువ ఖాళీ కూర్చున్నాడు కదా. ఇప్పుడు మీరు కూడా చూసారు కదా, మాకు అప్పుడు దానికన్నా ముందు అక్కడ ఎక్కువ డెలివరీస్ లేవు. 22nd తర్వాత ఏంటంటే కంటిన్యూ నిన్న కూడా మేము 5 to 6 deliveries ఇచ్చాం. ఈ రోజు కూడా ఆల్రెడీ రెండు అయిపోయినాయి, ఇంకా రెండు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కస్టమర్ వెళ్ళారు, ఇంకా ఆ కస్టమర్ కూడా ఉన్నారు. దీంట్లో ఏంటంటే కస్టమర్ బెనిఫిట్ ఉండడం వల్ల కస్టమర్ చాలా ఎక్సైట్మెంట్ ఉన్నాడు. ప్రతి చిన్న దానికి మన పబ్లిక్, జనరల్ పబ్లిక్ ఏంటంటే చిన్న చిన్న దానికి ఆలోచిస్తారు. 10,000, 15,000 తక్కువైందంటే ఇంకెంత ఆలోచిస్తారు. దానివల్ల 100% బెనిఫిట్ ఉంది GST వల్ల. ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఆఫర్, దానివల్ల చాలా బెస్ట్ ఉంది అనుకోండి.
అదే విధంగా ఇక్కడ కస్టమర్స్ కూడా ఉన్నారు, కస్టమర్ తోని మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్, ఈ GST వల్ల మీకు ఎంత లాభం జరుగుతుందో ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
इससे पहले, GST से पहले क्या बता रहे थे? 1,57,000 बोल रहे थे। अभी 1 लाख, हाँ? हाँ, 137 बता रहे थे, अब 120 में दे रहे हैं जी। डिस्काउंट हुआ जी।
Thank you sir.
ఇది వన్ వీక్ క్రితం వచ్చి కొటేషన్ తీసుకుంటే 137 ఉండే, ఇప్పుడు GST తగ్గిన వల్ల 17,000 వరకు బెనిఫిట్ అయింది. దీని గురించి పబ్లిక్ కి మంచిగా బెనిఫిట్ ఉంది.
చెప్పండి సార్, మీరు కొత్తగా షోరూమ్ పెట్టారు కదా?
షోరూమ్ అంటే చూడండి, షోరూమ్ పెట్టి 2 ఇయర్స్ అయింది. మన SUZUKI vehicles ఏవైనా లైక్ యాక్సెస్ ఉంది, బర్గ్మ్యాన్ ఉంది, ఎవెన్యూస్ ఉంది, జిక్సర్ ఉంది, ఇలాంటి ప్రతి ఒక్క వెహికల్ అవైలబుల్ ఉంది. మన షోరూమ్ అడ్రస్ వచ్చేసి ఎన్నపల్లి, వికారాబాద్, ఎన్నపల్లి, ఆపోజిట్ మారుతి అరీనా అన్న. మీరు ఏ వెహికల్ డిస్కౌంట్స్, దసరా డిస్కౌంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏంటంటే GST benefit ఉంది at the same time. Plus మన దగ్గర అంటే త్యోహార్ కా ఉపహార్ అని దసరా ఆఫర్ కూడా ఉంది. అది కూడా మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఏదైనా వెహికల్, SUZUKI vehicles కావాలన్నా 100% షోరూమ్ కు విజిట్ చేయండి.
ఈ SUZUKI vehicle లో మైలేజ్ కానీ అవి ఏ విధంగా ఉన్నాయి సార్?
సుజుకిలో చూడండి, బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే Suzuki is known for reliability. Suzuki మంచి కంపెనీ, రిలయబిలిటీ చాలా ఉంటుంది. వెహికల్స్ లైక్ యాక్సెస్ చూడండి, ఫస్ట్ మార్కెట్ షేర్ మాది చాలా తక్కువ ఉండే. ఇప్పుడు market share day by day, day by day పెరిగింది. దానివల్ల ఏంటంటే ఒక బండికి వాల్యూ ఉంది కాబట్టి దాని మార్కెట్ షేర్ పెరుగుతుంది. అట్ the same time ఏంటంటే మన బండి రిలయబిలిటీ చాలా ఉంది. మైలేజ్, మీకు మైలేజ్ నార్మల్ గా అంటే కూడా ఒక వేరే వెహికల్ వెళ్తే 45, 50 అలా ఉంటుంది. మనది కంపెనీ క్లెయిమ్ చేస్తుంది 64 అండి. మీకు మైలేజ్ విధంగా కానీ, బండి మెయింటెనెన్స్ విధంగా కానీ, like reliability 100% Suzuki is well known for that. అలా ఉంటుంది. డెఫినెట్లీ మంచిగా ఉంటుందండి vehicle.
Welcome to, thank you sir. అయితే మనం వికారాబాద్, స్థానికంగా వికారాబాద్ జిల్లాలో ఇక్కడ మనము GST గురించి ఎలక్ట్రానిక్ షోరూమ్, బైక్ షోరూమ్ లో మాట్లాడడం జరిగింది.